ఈ వీడియోలో P F M S సైట్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనం ఎప్పుడైనా సరే P F M S సైట్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తాయి. అంటే your access to P F M S will be restricted అని చెప్పేసి ఇక్కడ మనకి కౌంట్ డౌన్ అనేది చూపించడం జరుగుతుంది. అంటే దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ నుంచి మనకి కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ కౌంట్ డౌన్ అనేది పూర్తిగా అయిపోతుందో మనకి ఇంకా ఈ P F M S account అంటే ఈ లాగిన్ అనేది ఓపెన్ అవ్వదు. ఓపెన్ అవ్వకుండా మనల్ని ఈ విధంగా వ్యాలిడేట్ your mobile number అని చెప్పేసి మీ యొక్క మొబైల్ నెంబర్ని అదేవిధంగా ఈమెయిల్ ఐడిని ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పేసి మనకి లోపలికి ఇంకా వెళ్ళదనమాట. ఆ వెరిఫై ఆ వెరిఫికేషన్ అనేది పూర్తయ్యేంత వరకు మనల్ని లోపలికి తీసుకెళ్ళదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ విధంగా వస్తే ఏ విధంగా మనం ఈ మొబైల్ నెంబర్ని వ్యాలిడేషన్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మన యొక్క పిఎఫ్ఎంఎస్లో ఆపరేటర్ లాగిన్లో కానీ, అప్రూవర్ లాగిన్లో కానీ, లేదంటే మెయిన్ లాగిన్ అడ్మిన్ లాగిన్ ఉంటుంది కదా, దాంట్లో కానీ ఈ మెసేజ్ వచ్చిందంటే వెంటనే మీరు ఈ క్లిక్ here మీద క్లిక్ చేసేసి ఆ మొబైల్ నెంబర్ని వ్యాలిడేషన్ చేసేయండి. దాని కొరకు క్లిక్ here మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఆల్రెడీ ఈ లాగిన్కి సంబంధించి ఇక్కడ మనకి ఇదివరకు ఉన్న మొబైల్ నెంబరు లాస్ట్ డిజిట్స్ చూపిస్తుంది. అదేవిధంగా ఈమెయిల్ ఐడి కూడా ఈ విధంగా మనకి మొదటి ఇవి చివరివి ఈ విధంగా క్లూస్ చూపిస్తాయి. ఇవి కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే అప్పుడు మనం సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అంటే ఇక్కడ చూపిస్తున్న మొబైల్ నెంబరు ఇప్పుడు వాడుతున్న వారు రెండు అంటే ఇప్పుడు సేమ్ ఇదే ప్రజెంట్ నెంబరు ఉంటే సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాం. అదేవిధంగా మెయిల్కి కూడా సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తాం. అలా కాదు, ఇక్కడ చూపిస్తున్న ఈమెయిల్ కానీ లేదంటే మొబైల్ నెంబర్ కానీ వారు ఇదివరకు వెళ్ళిపోయారనుకోండి ఈ లాగిన్ ఉపయోగించేవారు, అప్పుడు మరలా కొత్తది అప్డేట్ చేయాలంటే మాత్రం ఇక్కడ క్రింద ఉన్న ఈ క్లిక్ here మీద క్లిక్ చేసేసి కొత్త మొబైల్ నెంబరు కొత్త ఈమెయిల్ ఐడి ఇచ్చేసేసి మీరు ఈ వెరిఫికేషన్ పూర్తి చేయవచ్చు. ఒకవేళ పాతవే కరెక్ట్ అనుకుంటే సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్డేట్ చేయాలంటే మాత్రం ఇక్కడున్న క్లిక్ here మీద క్లిక్ చేస్తే కొత్తగా అప్డేట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇవి కరెక్ట్ అనుకుంటే సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. తర్వాత మన యొక్క మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఎంటర్ ఓటీపీ వద్ద ఆ మొబైల్ ఇచ్చేసేయాలి. ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే వెరిఫైడ్ అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మెయిల్ ఐడిని కూడా మనం వెరిఫై చేయడానికి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. చూపించిన ఈ మెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కూడా ఇచ్చేసేసి ఇందాకట్లాగానే వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇలా అవగానే రెండు వెరిఫైడ్ అని చెప్పి వచ్చేసినాయి. ఇంతటితో మనకి ప్రాసెస్ అనేది పూర్తయింది కాబట్టి ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మన యొక్క పాస్వర్డ్ను కూడా ఇక్కడ మార్చుకోమంటుంది. అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన యొక్క సెక్యూరిటీ పర్పస్ కొరకు అంటే ఎప్పటికప్పుడు మనం అదే మొబైల్ నెంబర్ని అదే మెయిల్ ఐడిని ఉపయోగిస్తున్నామా లేదా, ఒకవేళ మార్చుకొని ఉన్నట్లయితే అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా పాస్వర్డ్ను కూడా ఈ విధంగా ఎప్పటికప్పుడు మార్చుకోమంటుంది. అంటే కొన్ని నెలల తర్వాత ఆటోమేటిక్గా అవన్నీ ఎక్స్పైర్ అయిపోతాయి. కాబట్టి మరలా ఈ పాస్వర్డ్ని వీటన్నిటిని మనం ఒకసారి రీసెట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ కరెంట్ పాస్వర్డ్ వద్ద మనం ఇప్పుడు ప్రెజెంట్ ఏ పాస్వర్డ్ అయితే ఉందో ఆ కరెంట్ పాస్వర్డ్ని ఇవ్వాలి. న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ వద్ద కొత్త పాస్వర్డ్ని సెట్ చేసేసి ఫైనల్గా మనం చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఫైనల్గా మనకి పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయగానే మరలా లాగౌట్ అయిపోయి బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు మరలా లాగిన్ అయ్యి చూద్దాం. ఇప్పుడు మరలా మనం కొత్త పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి, ఎందుకంటే మనం పాస్వర్డ్ని కూడా చేంజ్ చేసాం కాబట్టి. ఇలా లాగిన్ అవ్వగానే ఈ విధంగా మనకి ఆ మెసేజ్ అనేది పోవటం జరుగుతుంది. ఇది పాతదనమాట, దీని గురించి మర్చిపోండి. ఇది ఫస్ట్లో వచ్చింది, కాకపోతే దీనిని ఇంకా వారు తొలగించలేదు. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా సరే ఆపరేటర్ లాగిన్లో కానీ, అప్రూవర్ లాగిన్లో కానీ, మెయిన్ అడ్మిన్ లాగిన్లో కానీ ఈ విధంగా వస్తే ఈ విధంగా మొబైల్ నెంబర్ని కానీ ఈమెయిల్ ఐడిని కానీ ఈ విధంగా మనం వెరిఫై అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా వెరిఫై చేసిన తర్వాత నెక్స్ట్ పాస్వర్డ్ని కూడా చేంజ్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మన పాస్వర్డ్ని కూడా చేంజ్ అనేది చేయాల్సి ఉంటుంది.